ఈరోజు మనం మాట్లాడుకోబోయేది mahabharata యుద్ధంలోని ఓ గొప్ప త్యాగం గురించి, ఓ రాక్షసుడి త్యాగం ద్వారా వచ్చిన పాండవుల విజయం గురించి. అది కేవలం ఓ యోధుడి మరణం కాదు, ఓ యుద్ధపు దిశను మలిచిన ఘట్టం. భీముని కుమారుడైన ఘటోత్కచుడు రాక్షస జాతికి చెందినవాడు. పాండవుల పక్షాన పోరాడుతున్నాడు. ఘటోత్కచుడి శక్తి రాత్రి సమయాల్లో అంతకు పదింతలవుతుంది. మాయాశక్తులతో యుద్ధభూమిని కంపింపజేస్తున్నాడు. కౌరవ సైన్యానికి నిద్ర లేకుండా చేశాడు ఘటోత్కచుడు. ఘటోత్కచుడి ధాటికి కౌరవ సైన్యం పిట్టల్లా రాలిపోతున్నారు. ఎవరూ తట్టుకోలేని విధంగా రక్తపాతం సృష్టించాడు. ఇక karna కి రంగంలోకి దిగక తప్పలేదు. అతని వద్ద ఉంది ఒక గొప్ప అస్త్రం, వాసవి శక్తి. దానిని శక్తి అస్త్రం అని అంటారు. ఇది సాధారణ ఆయుధం కాదు. ఇంద్రుడు స్వయంగా karna కి వరంగా ఇచ్చిన దివ్యాస్త్రం. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది ఒక్కసారి మాత్రమే ఉపయోగించగలం. కానీ అది టార్గెట్పై ప్రయోగిస్తే ఖచ్చితంగా లక్ష్యాన్ని ఛేదిస్తుంది, తప్పకుండా చంపుతుంది. karna అసలైన ఉద్దేశం దీన్ని arjuna ని హతమార్చేందుకు ఉంచడం. అదే అతని చివరి ఆశ. కానీ 14వ రోజు రాత్రి ఘటోత్కచుడు విజృంభించాడు. అతని మాయాశక్తులు కౌరవ సైన్యాన్ని పటాపంచలు చేస్తున్నాయి. ద్రోణుడు, దుర్యోధనుడు కూడా అతన్ని ఆపలేకపోయారు. ఇక karna కి ఒకే ఒక్క ఆప్షన్ మిగిలింది, శక్తి అస్త్రాన్ని ఉపయోగించడం. ఆలస్యం చేస్తే మొత్తం సైన్యం తుడిచిపెట్టుకుపోతుంది. karna వేరే దారి లేక ఆ శక్తి అస్త్రాన్ని ఘటోత్కచుడిపై ప్రయోగించాడు. ఆ అస్త్రం ఘటోత్కచుడిని ఆకాశంలో ఎగిరేసి భారీ విస్ఫోటనం సృష్టించి అతడి శరీరాన్ని నాశనం చేసింది. ఘటోత్కచుడు మరణించాడు. కానీ అతడి మరణం వల్ల పాండవ సేనల్లో ఒక ఆశ. ఘటోత్కచుడు పాండవుల వాడైనా కూడా అతని మరణాన్ని పాండవులు ఓ విజయంగా భావించారు. ఎందుకంటే ఇక karna శక్తి అస్త్రాన్ని arjuna పై వాడలేడు. శ్రీకృష్ణుడు ఈ సంఘటనను యుద్ధానికి ఓ టర్నింగ్ పాయింట్గా చూశాడు. ఘటోత్కచుడు చనిపోయాడు. కానీ అతని త్యాగం వల్ల arjuna బతికాడు. arjuna బతికినందువల్ల ధర్మం నిలబడింది. ఓ రాక్షసుడిగా జన్మించిన ఘటోత్కచుడు ఓ ధర్మయోధుడిగా చనిపోయాడు. అతడి త్యాగం ఆ యుద్ధానికే గర్వకారణం. mahabharata గాథలో చిరస్థాయిగా నిలిచిపోయిన అధ్యాయం.